కోవూరు నియోజకవర్గం రేపాల పంచాయతీలో వైసీపీకి చెందిన ముఖ్య నాయకులు ఏటూరు శివరామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో దాదాపు 100 మంది నాయకులు టీడీపీలో చేరారు. రాజ్యసభ సభ్యులు, Nellore parliament TDP, Janasena, BJP MP అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి రేపాల చేరుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో రేపాల, నాగమాంబాపురం గ్రామాలకు చెందిన ముఖ్య నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక నాయకులందరూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. తెలుగుదేశం పార్టీలు గ్రామాలకు గ్రామాలే చేరుతున్నాయని, వచ్చే ఎన్నికల్లో విజయం ఖాయమని అన్నారు.
నా బొకే కొంచెం. Sir sir madam madam.
Bouquet bouquet.
Okay bouquet okay.
అధ్యక్ష చెన్నారెడ్డి కృష్ణారెడ్డి గారు, కృష్ణ.
నేను దండం పెట్టినట్టు కాదు, గట్టిగా చెప్పు. జై తెలుగుదేశం అని.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కాటూరు రమణారెడ్డి గారు, రమణ, కాటూరు రమణారెడ్డి. సురేందర్ రెడ్డి గారు, కొండూరు సురేందర్ రెడ్డి. కొల్లూరు రమణారెడ్డి గారు,
Sir sir.
Nellore Srinivasulu Reddy గారు, దేవరాల వెంకటరమణయ్య, ఎడ్రపాటి హరిబాబు, లోకల్ పార్టీ ఆదయ్య, దర్శికుంట వెంకటేశ్వర్లు,
ఆ. ఆ?
అనికే రాజా,
ఏమి ఆశించకుండా
ప్రసాద్, మూదూరు మణి,
వాళ్ళ పార్టీలో చేరేది.
మణి.
దయచేసి రేపాల కార్యకర్తలు పోయి కూర్చొని
మరొకసారి అందరికీ వాళ్ళ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి టోల్ ప్లాజా వరకు అక్కడికి వెళ్ళి అక్కడ బైక్ ర్యాలీ ఉంది. అక్కడి నుంచి అక్కడే సభా వేదిక, అక్కడ కూడా జాయినింగ్స్ ఉన్నాయి, బహిరంగ సభ కూడా ఉంది. కాబట్టి ఇక్కడున్న తెలుగుదేశం కార్యకర్తలు, లీడర్స్, అలాగే ఇప్పుడు చేరిన వాళ్ళు అందరూ దాంట్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
దయచేసి అందరూ సీట్లలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సేన తోకల సేన ఎక్కడా? సేన పుట్టు అరియా. మనం ప్రభాకర్ రెడ్డి గారిని, ప్రశాంత్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకుంటే వారు ఇప్పుడు చెప్పిన విధంగా మన ప్రాంతాలు అభివృద్ధి చెంది తద్వారా మనం ప్రజలు కూడా అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. మన ప్రజలంటే ఈ ప్రాంతానికి పరిశ్రమలు తీసుకురావడం అయితే ఏమి, అదేవిధంగా ప్రభుత్వం గ్రాంట్లు తీసుకొచ్చి మన రోడ్లు కానీ, ఓడరేవులు కానీ, రైల్వేలు కానీ వీటన్నిటిని అభివృద్ధి చేసేదానికి మన ప్రభాకర్ రెడ్డి ముందుంటారని చెప్పి మనకి ఇంతకుముందే రాజ్యసభ సభ్యులుగా ఆయన నిరూపించున్నారు. మరి ఆయనే నెల్లూరు పార్లమెంటు మెంబర్ అయితే మన అభివృద్ధి ఇంకా వేగంగా ఉంటుంది. ఇప్పుడు ఆయన చెప్పిన విధంగా మనకు బీజేపీ పార్టీ కూడా అండదండలు పూర్తిగా ఉన్నాయి కాబట్టి మన ప్రాంతం అభివృద్ధి చేసుకునే దానికి ఇది మంచి అవకాశం. కావున మిత్రులారా, మీరందరూ కూడా కష్టపడి పనిచేసి సైకిల్ గుర్తు మీద రాబోయే ఎన్నికల్లో మే 13వ తేదీ సైకిల్ గుర్తు మీద ఓటు వేసే విధంగా అందరినీ కూడా మీరు అడిగి రిక్వెస్ట్ చేసి మీరు పూర్తిగా వారికి మంచి విజయాన్ని చేకూర్చవలసిందిగా మీకు మరో మరో విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ సభలో పాల్గొనే అవకాశం కలిగించిన అందరికీ కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు.
ఈ జాయినింగ్స్ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడే నేను అన్న దగ్గర ఒకటి విని చాలా సంతోషపడ్డాను.
అండ్ ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సమావేశం కూడా చాలా బాగుంది. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయ్యే ఎవరైనా కూడా పాత లీడర్స్ని కలుపుకొని వాళ్ళందరినీ ఆ కార్యకర్తల్ని కూడా పిలిచి వాళ్ళకి తగిన మర్యాద చేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు కలిసి పనిచేయండి అని జాయిన్ చేసే ఆ లీడరే చెప్పడం ఇదే మొదటిసారి నేను చూస్తున్నాను ఇప్పుడు ఈ 10 రోజుల నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ఫాలో అయితే అందరికీ చాలా బాగుంటుంది. కొత్తగా చేరిన వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న లీడర్స్కి అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు చాలా అవసరం. ఎందుకంటే అందరం కలిసి కట్టుగా ఐకమత్యంగా పార్టీ కోసం పోరాడి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ వర్గాలు, గ్రూపులు అన్నీ వీడి కలిసి పల్లెల్లో ప్రశాంత వాతావరణం నెలకొనడానికి కూడా అందరూ కలిసి పనిచేస్తే ఆ పల్లెలు ఎంతో అభివృద్ధి చెందుతాయి. ఆ అభివృద్ధికి నేను పాటుపడతానని, ప్రతి పల్లెని అందంగా తీర్చిదిద్దుతానని నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి నేను ఉమ్మడి అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చి నన్ను గెలిపించమని కోరుతున్నాను. అదేవిధంగా ఎంపీ స్థానంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని, ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి తప్పకుండా మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిన శివరామకృష్ణానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ చేరికల కార్యక్రమానికి నేను ఈ మధ్య ఒక వారం రోజుల నాడు శివరాం దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేశాను, మీరందరూ తెలుగుదేశం పార్టీకి రావాలన్నా మీ బోటోళ్ళు అవసరం ఈరోజు ఉండే పరిస్థితుల్లో. ఒక మాటతోటే లేదు కాదు అని చెప్పకుండా సరేనా అట్టేను మనం అందరం కలిసి తెలుగుదేశంకి మేము చేస్తాము, మీరు ప్రోగ్రాం పెట్టండి, చేరికలు కూడా మన రేబాల్లోనే పెట్టుకుంటాము. సో దాని ప్రకారం నాకు శివరావుని ఈరోజు శివరావుని కాదు, నా గుర్తు మేమందరం కలిసి అయ్యప్ప దగ్గర పోయినట్టు కూడా గుర్తు. నాన్న గుర్తుందో లేదో, 87లో అంటే దాదాపు 13 24 37 సంవత్సరాల నాడు పరిచయం, మనందరం కలిసి బస్సులో పోయినట్టు గుర్తు. సో ఇది చాలా పాత పరిచయం నాకేమో. సో అది గుర్తు వచ్చింది కూడా.
బెజవాడ చాలా మంది ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళు, నెల్లూరు జిల్లా వాళ్ళు చాలా మంది అందరం కలిసి అప్పుడు అయ్యప్పకి పోయినాం. ఆ రోజు శివరావుని ఈ రోజు శివరావు సేమ్ అట్టే ఉన్నాడు, ఏం తేడా లేదు మనిషిలో. ఆ మర్యాద అది ఆ రోజు ఎట్టుండిందో ఈ రోజు కూడా అదే మర్యాద, వేరే మార్పే కనపడలేదు నాకు. సో ఈరోజు సంతోషం, మీ అందరి ముందు కూడా ఇంతమంది చేరారు. ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు తెలుగుదేశంలో ఉన్న ఒరిజినల్ తెలుగుదేశం వాళ్ళు, కొత్తగా చేరిన వాళ్ళు అందరినీ పిలిచి ఇట్లా కలుపుగోలుతో మనందరం ఈరోజు ఇక్కడ ఉన్నామంటే అదే ఒక గొప్ప సంకేతం. రేపు ముందు కూడా మన ఎలక్షన్లో కూడా ఇట్లే మనం అందరం కలిసి ఖచ్చితంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనకి ప్రతి ఓటు ముఖ్యం. సో మీ అందరూ ప్రశాంత్ని ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మీరు ఓటేసి గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ ఓటేసి గెలిపించాలని మా కోరిక. అట్టే అందరూ కూడా కష్టపడితే కానీ ఈసారి అంత సులభంగా కూడా ఉండదు. మనందరము కష్టపడి ప్రతి ఓటు కూడా వేయించే పరిస్థితి ఉంది ఈరోజు. అట్నే ఇంకోటి కూడా చెప్పాలా, మనం ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగస్థులం. బీజేపీ, జనసేన, టీడీపీ సైకిల్ గుర్తు. ఈరోజు మనకి ఒక ఎంపీగా గెలిచి కానీ మనం ఢిల్లీ దాకా పోతే మనకి ఎన్డీఏ ప్రభుత్వం సపోర్ట్ ఉంది. ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి పల్లెల్లో కానీ టౌన్లో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళ మద్దతు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మద్దతు అవసరం కూడా మనకి. సో ఈ కూటమి అనేది మనందరికీ ఈరోజు మంచిది. ఊర్లలో కానీ ఎక్కడైనా కానీ ఫండ్స్ కానీ ఇటువంటి ఈరోజు ఇబ్బందుల్లో ఉన్నాయి. రేపు ముందుకి మనకి ఫండ్స్ కానీ ఇటువంటి ఖచ్చితంగా మన అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి కూడా ఇది ఒక మంచి సంకేతం. అట్టే మనందరం చంద్రబాబు నాయుడు గారిని కూడా గెలిపించి ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత కూడా మనది. అక్కడ కూర్చోవాలంటే ఇక్కడ గెలవందే ఆయన అక్కడ కూర్చోబెట్టలేం. సో మీ అందరూ అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎన్డీఏతో మనం భాగస్సులుగా ఉండడం కూడా మనందరికీ కూడా మంచిది ఈరోజు. సో that villages ఇప్పుడు ఫండ్స్ అనేది చాలా కీలకమైన ఇదైపోయింది. తెచ్చుకోవడం మనము పార్ట్ ఆఫ్ ఇండియా కాబట్టి ఇది ఇప్పుడు తెచ్చుకోవడం చాలా సులభంగా ఉంటుంది మనకి. సో ఈ అడ్వాంటేజ్ కూడా మనకి ఉంటుంది. సో దీన్ని మనం ఈరోజు గెలుచుకుంటే కానీ ఆ అడ్వాంటేజ్ మనం తీసుకోలేము. సో ముఖ్యంగా మనం గెలిస్తే అభివృద్ధి అనేది మన ఇంటికి వస్తుంది, తలుపు తట్టి. సో మీ